మంచి డైట్ ఫాలో అవుతున్నా అటుకులకి అయితే. సో ఇంకా మనము మ్యాక్సిమం టైం అయిపోయింది. ఇంకెవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి అందరికీ వెళ్ళిపోయి మనకంటూ మన మన వంతు సాయంగా మనం ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనమాట. Let's go. ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అందేటట్లుగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా. నా మీద పెడుతున్నాను. Hi friends, welcome back to our channel Guntur Guntadu. So last year two thousand twenty ఫోర్లో మనం ఆకలి అందరికి ఒకటే అనే కాన్సెప్ట్ అనేది ట్రై చేసి, మేము ట్రై చేయడం అంటే దాన్ని స్టార్ట్ చేసి చాలా దూరం తీసుకొచ్చాం అనమాట. చాలా ఎపిసోడ్స్ అనేది పూర్తి చేస్తున్నాము. అలానే మీ సపోర్ట్తో అండ్ నా సంకల్పంతో ముందుకు వెళ్ళడం అనేది జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మళ్ళీ ఫ్రెష్గా రీస్టార్ట్ మూమెంట్ లాగా అదే ఆకలికి అందరికి ఆకలి అందరికి ఒకటే కాన్సెప్ట్ని మళ్ళీ ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నా వంతు సహాయంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. సో నా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ చెప్తూనే ఉన్నాను, మళ్ళీ కొత్తగా చెప్పేదంటూ ఏం లేదు. మళ్ళీ మళ్ళీ కొత్తగా ఎందుకు చెప్తున్నానంటే ఇంకొంతమంది ముందుకొచ్చి ఖచ్చితంగా ఆకలితో ఎవరైతే ఉన్నారో ఒక పూట అట్లీస్ట్ మనకున్న లైఫ్లో మనం చాలా చేస్తూ ఉంటాం, చాలా ఖర్చు పెడుతూ ఉంటాం, చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము, అది ఇది అని చెప్పి తిరుగుతూ ఉంటాం. మనకున్న దాంట్లో రోజుకి ఒకరికి హెల్ప్ చేసిన, ఒక పూట ఒకరికి ఆకలి అనేది తీర్చిన, అదో సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది పీక్స్లో ఉంటాయి అనమాట. వేరే లెవెల్లో మనము దాన్ని ఫీల్ ఫేస్ చేయొచ్చు. సో అలాంటిది ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి మనము ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట.
రాము
ఇదిగో వాటర్, ఇగో
రామ రామ రామ
అన్నం తిన్నావా బాబాయ్? ఇదిగోండి వాటర్ బాటిల్ తినండి, వేడిగా ఉంది కదా, త్వరగా తినండి సార్. నా
రామ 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 పట్టాభి రామ రామ.
బాబాయ్ అన్నం తిన్నావా? అన్నం అన్నం ఇదిగో ఈ వాటర్ బాటిల్ ఇది తినేసేయండి.
బాబాయ్ ఉన్నారు. ఏంది అట్టుంది మళ్ళీ ఇటు వచ్చి అన్నకి? అన్న ఎవరు రాలేదా? అన్నం తిన్నారా? ఇదిగో. సో ఏంటంటే ఎవ్రీ మంత్ ఖచ్చితంగా మనకున్న దాంట్లో కొంత కొంత అమౌంట్ తీసేసి ఖచ్చితంగా ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి డొనేట్ చేయాలని ఒక సంకల్పం స్టార్ట్ చేసాం అనమాట. దేవుడి దయ వల్ల అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల సో మ్యాక్సిమం అనేది నేను ఫుల్ఫిల్ చేస్తున్నాను. ఇంకొంచెం ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ఒకసారి వెళ్ళేసి వాళ్ళకు కూడా ఫుడ్ డొనేట్ చేద్దాం.
పెద్దలాడే.
ఇస్తా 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 ఒక్క నిమిషం, అందరికి ఇస్తాను, ఒక్క నిమిషం. ఇంకొంచెం త్వరగా నువ్వు తీసుకో బాబా, దాంట్లో ఇదిగో త్వరగా తినేసేయండి. అవునా? సరే అమ్మా, అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? అన్నం ఇస్తాను, తెస్తాను. ఎవరికి ఇచ్చానండి, ఇచ్చా ఇచ్చా ఇచ్చా. ఇదిగో తినండి అమ్మా, త్వరగా తినండి.
నువ్వు తీరా నా పనికిరా.
అన్నం తిన్నావా? అన్నం అన్నం నా ఆకలి అటుకులు తింటున్నావా? మంచి డైట్ ఫాలో అవుతున్నావు అటుకులకి అయితే. క్యాలెండరా?
చాలా happy new year.
సరే, thank you, happy new ఇయరా, thank you. మీరు ఎక్కడ, ఏ ఊరు వాళ్ళు?
జనవరి నెల మళ్ళీ జనవరి రావాలంటే లెవెన్ మంత్ పట్టుద్ది.
గ్యాప్
ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఉంటారు మీరు?
ఆస్తి పోయి దొంగలు పడి రెండు లక్షలు టూ లాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కాజేసి పోలీసులు తాళం వేసి రోడ్డు మీద పడ్డా.
ఎక్కడ, ఏ ఊరు మీది?
అక్కడ తీసుకోవట్లా. ఇల్లు ఉంటే ఇంటి నెంబర్ నోట్ చేసి పోలీస్ కేసు పెడతారు. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కంప్లైంట్ పెట్టాక ఏడ పెడతారు తిక్కరోళ్ళు.
మీరు ఎంతవరకు చదివారు?
వన్ మంత్ లో ఎయిట్ థౌజండ్ కట్టాలి, మళ్ళీ మంత్ ఎండింగ్ లో కట్టాలా, మరి అడ్వాన్స్.
ఆ కుక్క మీదేనా?
పుట్టపల్లి డొంకలో తీసుకున్న ఇల్లు
కుక్క మీదేనా?
ఇది ఎవరు చూస్తున్నారు?
కుక్క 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 కుక్క
కాదేనా భయ, పండుగాడు పేరు.
పండుగాడా?
ఆ పండుగాడు వాడు పేరు వాడి పేరు పండుగాడు అని పెట్టుకున్నా.
నీ పేరేంటి? నీ పేరేంటి?
అబ్బాయికా
నీ పేరు?
మా ఊరా తాడికొండ అబ్బాయి.
ఆ తాడికొండ. నీ పేరు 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 నీ పేరు
బాధలు ఎక్కువ చెవుడు ఎక్కువైపోయింది.
నీ పేరు మా అమ్మ పేరు?
నా పేరు ఉదయ్.
ఉదయా. అన్నం అన్నం తినండి. సో ఫైనల్గా అయితే మన ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది చాలా బిందాస్గా చాలా హ్యాపీగా జరిగిందనమాట. నిజంగా చెప్తున్నాను, ఎస్పెషల్లీ చాలామంది కొంతమంది వాళ్ళ మాటల్లో అండ్ అంటే వాళ్ళు కావాలని అలా అయిపోలేదు, పరిస్థితుల ప్రభావం వల్ల అలా అయిపోయారని చెప్పి నాకు అర్థమైంది. సో ఫైనల్గా అయితే చాలా మందిని కలిశాను, కొత్త కొత్త అంటే ఈ లాగ్లో ఏంటంటే నాకు ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లో ఏదో మన లైకుల కోసం షేర్ల కోసం చేయట్లేదు, కానీ వాళ్ళ దగ్గర కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. సో ఆమె ఒక ఆమె అయితే ఏం చెప్తుందంటే, బేసిక్గా నన్ను ఇలా చేశారయ్యా, ఇలా అయిపోయింది నాకు అని చెప్తుంది. ఆ బాధని నాకు చెప్పుకుంటుంది. ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ ప్యాకెట్ ఇచ్చినట్లయితే ఫస్ట్ ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒక ఆమె చాలా బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చింది అనమాట. నిజంగా చెప్తున్నాను, వాళ్ళు ఎటువంటి కల్మషం లేని వ్యక్తుల్లాగా నాకు అనిపించారు. సో ఈ మనకున్న బిజీ లైఫ్లో, మనకున్న షెడ్యూల్లో ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని మనం మీట్ అవుతాము. మనం ఏం చేస్తున్నాం, ఈగోల్కి వెళ్ళిపోయి మాట్లాడుకోకుండా లేకపోతే అలా ఇలా ఉంటాము. కానీ నాకు అనిపించిన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, నిజంగా వాళ్ళకి దేవుడు మరి ఎందుకు అలా చేశారో తెలియదులే, కానీ సో వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ కానీ ఇది కానీ మేబీ మాట్లాడితే మనం అనుకుంటాం బయట వాళ్ళని ఎందుకు కదిలించడం అన్న కాన్సెప్ట్ మీద అయిపోయాం. సో కదిలించకుండా వాళ్ళతో ఒకసారి మాట్లాడితే అర్థమవుతుంది అనమాట. అలా అని చెప్పి మిమ్మల్ని నేను ఏదో ఇలా చేయండి అలా చేయండి అనట్లేదు. నా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి ఒక పూట అట్లీస్ట్ మనము అన్ని పూట్ల మనం వాళ్ళ ఆకలి తీర్చుకోకపోయినా కానీ అట్లీస్ట్ ఒక పూట ఆకలి తీరిస్తే మనకంటూ ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుందని చెప్పి నేను ఆ ఫీల్ నేను చాలా ఫేస్ చేస్తాను. లైక్ ఆ ఫీల్ ఫేస్ చేయడం అంటే ఆ అనుభూతి నేను చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో మీరు కూడా అలా చేస్తారని చెప్పి హోప్తో వీడియోని నేను ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అంతేగాని నేనేదో లైకుల కోసం, షేర్ల కోసం, పబ్లిసిటీ కోసం అది చేయట్లేదు. సో ఎస్పెషల్లీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకున్న దాంట్లో నలుగురు సహాయం చేయండి. ఖచ్చితంగా ఆ యొక్క హ్యాపీనెస్, ఆ బ్లెస్సింగ్స్ అనేది మీకు రిటర్న్ గిఫ్ట్గా మీకు వస్తాయని చెప్తున్నాను. అండ్ కొంతమంది అంటున్నారు రిటర్న్ గిఫ్ట్ కదా, నువ్వు ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ కోసం చేస్తావు అంటున్నారు. నేను రిటర్న్ గిఫ్ట్ కోసం చేయట్లేదు భయ్యా, నేను సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నా. నన్ను నేను ఎత్తుక్కుంటున్నాను ఈ జర్నీలో, అంతే, అంతమించి ఏం లేదు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్లో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, పేరు గుర్తుంది కదా, మీ guntur Guntadu.